నమస్కారం. అందరు బాగున్నారు కదా? మా వీడియో నచ్చితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక షేర్ చేయగలరు, ఒకసారి షేర్ చేయగలరు. ఈరోజు నేను చెప్తున్నటువంటి శ్లోకం ఏంటంటే, ఇప్పుడు విద్యార్థులు చాలామంది ఏం చేస్తున్నారంటే, చదువు కావాలన్నా మీకు కంఫర్ట్ కావాలి, చదువు కావాలా సుఖం కావాలంటే చాలామంది విద్యార్థులు ఏం చేస్తున్నారంటే, మాకు చదువు వద్దు, మాకు ఎప్పుడు ఫోన్ చూడడము, కంఫర్ట్గా సుఖంగా ఉండ హ్యాపీగా ఉండాలని ఇష్టపడుతుంది చాలామంది. చదువు అంటే ఎందుకో ఇష్టపడట్లే ఈ జనరేషన్లో. మా జనరేషన్లో ఏ విధంగా ఉన్నాయంటే పుస్తకం పట్టినామంటే వదిలే వాళ్ళం కాదు, అందుకే మమ్మల్ని పుస్తకాల పురుగు అనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే చదవండిరా అంటే చదవడం లేదు, చదువు మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు. సో చదువు మీద ఇంట్రెస్ట్, మరి మీకు చదువు కావాలా సుఖం కావాలా ఈ శ్లోకం ద్వారా తెలుసుకోండి. ఒక చిన్న శ్లోకం మీకోసం. చేత్ విద్య విద్యార్థి చేత్ త్యజే సుఖం, సుఖార్థినః కుతో విద్య కుతో విద్యార్థిన సుఖం. ఇంకొకసారి, సుఖార్థి చేత్ త్యజేత్ విద్య విద్యార్థి చేత్ త్యజే సుఖం, సుఖార్థినః కుతో విద్య కుతో విద్యార్థి నా సుఖం. దీనికి అర్థం ఏంటంటే, సుఖం ఎవరైతే విద్య కావాలనుకుంటారో, మాకు చదువు కావాలి, మేము ఫ్యూచర్లో బాగుపడాలి, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు చదువును కోరుకోవాలి, వాళ్ళు సుఖాన్ని వదిలేసేయాలి. ఎవరైతే సుఖాన్ని కోరుకుంటారో వాళ్ళు చదువును వదిలేసేయాలి, ఎవరైతే చదువును కోరుకుంటారో వాళ్ళు సుఖాన్ని వదిలేసేయాలి. మరి చదువు కావాలి అన్నప్పుడు సుఖం ఎందుకు, సుఖం కావాలి అన్నప్పుడు చదువు ఎందుకు? అర్థమవుతుందా? సో ఈ శ్లోకం ద్వారా ఏంటంటే, మీరు స్టూడెంట్స్ రేపు నేటి బాలలు రేపటి పౌరులు కాబట్టి మీరు సుఖాన్ని కోరుకుంటారా చదువు కోరుకుంటారా? చదువుకొని ఒక ఉన్నత స్థాయి స్థాయిలో ఉండి మీ పేరెంట్స్కి మంచి పేరు తెస్తారా? మీరు ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి మీ టీచర్స్కి మళ్ళీ మీ పేరెంట్స్కి మీ ఊరి వాళ్ళకు అందరు కూడా మంచి పేరు తెస్తారా? ఆలోచించుకోండి. ఎప్పుడైనా సరే స్టూడెంట్ చదవాలి. మీకు ముందర ఉన్నటువంటిది ఏంటంటే చదువు మాత్రమే. మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మీకోసం చాలా కష్టపడి వాళ్ళు డబ్బు సంపాదించి మా పిల్లల్ని మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంచాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారనమాట. వాళ్ళ కనీసం మనం గౌరవం ఇచ్చి వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో మనం నిలబడాలంటే ఖచ్చితంగా మనం చదవాలన్నమాట. పుస్తకం ఏమంటుంది తెలుసా? ఈ ఈ మధ్యలో చాలా మంది పుస్తకాన్ని పట్టుకోమంటే పట్టుకోవట్లేదు, అందరి చేతిలో ఫోన్ పట్టుకుంటుంది. ఫోన్ పట్టుకుంటే ఫోన్ ఏమంటుంది తెలుసా? ఫోన్ తలదించుకొని నన్నే చూడు నన్నే చూడు అంటది. ఎందుకంటే దాన్నే చూస్తాం. ఒక్కసారి మనం ఎవరికైనా హాయ్ అని పెట్టినాం అనుకోండి, ఈ హాయ్ అంటే నాకు ఎవరో హాయ్ పెట్టి అని చెప్పి వాళ్ళకి రిప్లై అయిపోతే ఏమనుకుంటారో అని చెప్పి రిప్లై ఇస్తున్నాము, అవునా? ఈ హాయ్ కాస్త ఎక్కడి వరకో తీసుకెళ్తుంది. మనం మనకు రాత్రి ఏం తెలుస్తుంది, పగలేం తెలుస్తుంది, ఫోన్ పట్టుకుంటే సాకలు అవ్వట్లేదు, ఏం కావట్లేదు. కాబట్టి ఈ ఫోన్ ఫోన్ చూడమని నా తలకాయ దించుకుని కిందికే చూడంటుంది. కానీ పుస్తకం ఏమంటుంది తెలుసా? పుస్తకాన్ని కనుక మీరు పట్టుకొని చదివితే కనుక పుస్తకం ఏమంటుంది తెలుసా? పుస్తకము నన్ను నువ్వు చదివితే, నన్ను తల దించుకొని నువ్వు చదివితే నిన్ను తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తాను అంటుందన్నమాట. తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తాను అంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బుక్ చదవాలన్నమాట. మీరు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ రాయాలనుకున్నా కూడా ఖచ్చితంగా బుక్ చదవాలి. మళ్ళీ మీ ఏ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళినా సరే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు బుక్స్ చదవండి అనే చెప్తారు. కాబట్టి దయచేసి అందరూ బుక్స్ చదవండి, మంచిగా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సుఖాన్ని కోరుకోవద్దు. సుఖార్థి చేత్ త్యజేత్ విద్య. సుఖాన్ని కోరుకున్నటువంటి విద్యార్థి వి- ఆ చదువును వదిలేసేయాలి. విద్యార్థి చేత్ త్యజేత్ సుఖం. అర్థమవుతుందా? విద్య కోరుకున్నవాడు సుఖాన్ని వదిలేయాలి, సుఖాన్ని కోరుకున్నటువంటి వాడు విద్యను కోవాలి, విద్యని ఎన్నుకోవాలి, కోరుకోవాలన్నమాట. ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటాను. మ్, ఈ ఛానల్ నచ్చితే కనుక, శ్లోకం నచ్చితే దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you, thank you so much.
సుఖార్థి చేత్ త్యజేత్ విద్యాం.
విద్యార్థి చేత్ త్యజేత్ సుఖం.
విద్యార్థి చేత్ త్యజేత్ సుఖం.
సుఖార్థినః కుతో విద్యా.
సుఖార్థినః కుతో విద్యా.
కుతో విద్యార్థినః సుఖం.
కుతో విద్యార్థినః సుఖం.
చాలు.